శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పాతాళకేతు చరిత్ర, విశ్వావసువు కథ. ఆ వృత్తాంతం సర్వం విన్న నారదుడిట్లనెను: ఓ మహర్షి, ఆ రాక్షసులు తమలో తాము చర్చించుకొనుచుండగా ఆ దైత్యేశ్వరుని బాణాలతో కొట్టి చీల్చిన వారెవరు? అందుకు పులస్త్యుడిట్లనెను: నారద, రఘువంశంలో రిపుజిత్త శత్రు శత్రుఘ్నుడు రాజు ఉండేవాడు. అతనికి ఋతుధ్వజుడని తనయుడు కలడు. ఆ ఋతుధ్వజుడు సర్వసద్గుణాల నిధి, మహాత్ముడు, శూరుడు, బలవంతుడు, శత్రు సైన్య మర్దనుడు, బ్రాహ్మణులు, నేత్రహీనులు, దీనదరిద్రుల పట్లను స్నేహితుల ఎడను సమదృష్టి కలవాడు. ఆ రాకుమారుడు గాలవ ఋషి కోసం గాను జవాస్వం మీద ఎక్కి అర్ధచంద్ర బాణంతో దుష్టుడైన పాతాళకేతు వీపు బద్దలు కొట్టాడు. అంత నారదుడు, మహాత్మా, అలా గాలవముని కోసం ఆ ఋతుధ్వజుడు పాతాళకేతువును ఎందుకు ప్రహరించాడని ప్రశ్నించగా పులస్త్యుడు ఇలా అన్నాడు. పూర్వం గాలవఋషి తన ఆశ్రమంలో తపోమగ్నుడై ఉండగా బుద్ధిహీనుడై పాతాళకేతువు ఆయనకు తపోభంగం సమాధిభంగం గావించాడు. ఆ మునీశ్వరుడు వాడిని శాపదగ్ధుని చేయగలిగి తపోవ్యయానికి వెరిచి అలా చెయ్యక మహావ్యధతో ఆకాశం వైపు చూస్తూ వేడి నిట్టూర్పు విడిచాడు. వెంటనే ఆకాశం నుంచి ఒక ఉత్తమమైన అశ్వం భూమి మీద పడింది. దానితో పాటు ఆ గుర్రం రోజుకు వెయ్యి యోజనాలు పరుగిడగలదంటూ అశరీరవాణి వినిపించింది. ఆ గుర్రాన్ని స్వీకరించి ఋతధ్వజునికిచ్చి ఆ ముని మరల తపోదీక్షలో మునిగిపోగా దానిపై ఎక్కి మహావీరుడైన ఆ రాకుమారుడు రాక్షసుని బాణాలతో ప్రహరించాడు. అంతటి నారదుడు ఆకాశం నుంచి గుర్రాన్ని ఎవరు విడిపించ విడిచారు? ఆ అశరీరవాణి పలికిన వారెవరు? నాకు వింతగా ఉంది, దయచేసి చెప్పమని అర్థించాడు. అందుకు పులస్త్యుడు, ఓ నారద, ఇంద్రుని ఆస్థాన గాయకుడైన విశ్వావసుడనే గంధర్వరాజు అశ్వాన్ని ఋతధ్వజుని కొరకై ఆయన కుమార్తె కారణంగా భూమి మీద వదిలాడు అని చెప్పాడు. దానితో మరింత వింతపడి నారదముని, ఆ గంధర్వరాజు ఎలా అశ్వాన్ని వదిలాడు? కువలయాసుడికి రాకుమారునికి ఇందువల్ల కలుగు ప్రయోజనం ఏమిటని ప్రశ్నించాడు. అందుకు పులస్త్యుడు ఇలా చెప్పాడు. ఆ విశ్వావసువు కూతురు మదాలస అను సుందరి శీలగుణాల్లో ముల్లోకాల్లో సాటిలేనిది. చంద్రకాంతితో వెలిగే ఆ లావణ్యరాశి నిజంగా యవ్వన మదాలసయే. ఆమె ఒకనాడు నందనోద్యానంలో సఖులతో విహరించడం చూసి ఆ దుష్టుడు పాతాళకేతు అపహరించాడు. ఆమె రక్షణ కోసం ఆ అశ్వాన్ని వదిలారు. ఆ రాజకుమారుడు పాతాళకేతువును సంహరించి ఆమెను విడిపించి శచీదేవితో ఇంద్రునికి మాదిరి ప్రకాశించాడు. అది విని నారదుడు, అలా మహిషతారకులు హతులైన తర్వాత ధీమంతులైన హిరణ్యాక్షుని కుమారుడు ఏమి చేశాడని ప్రశ్నించగా పులస్త్యుడు ఇలా చెప్పాడు. నారద, అదుర్బుద్ధి దేవాంతకుడైన నారద, ఆ దుర్బుద్ధి దేవాంతకుడైన అంధకుడు తారకాసుర మహిషాసురుల సంహారం చూసి ఆగ్రహోదగ్రుడయ్యాడు. తనకున్న స్వల్ప పరివారంతో పరిఘన పరిఘపాని అయి బయలుదేరి ఆ దుష్టుడు పాతాళం నుంచి వచ్చి భూమి మీద నలువైపులా తిరగసాగాడు. అలా సంచరిస్తూ ఒకనాడు సుందరమైన కంధరాలతో ఒప్పిన మందర పర్వతాన సఖులతో కూర్చున్న గిరికుమారి గౌరి సౌందర్యం చూసి ఆ కామాంధుడు బుద్ధిహీనుడ ఇలా ప్రశ్నించాడు. ఈ వనంలో విహరించే ఈ లావణ్యరాశి ఎవరు? ఈమె నా అంతఃపురవాసి కానినాడు నా ఈ జీవితం వ్యర్థం. ఈ తను మధ్యను కౌగలించుకొనని నా రూప సంపద నిరర్థకం కదా. ఈ మృగనేత్రిని నాకు కూర్చగలవాడే నాకు నిజమైన బంధుమిత్రుడు, సోదరుడు, నా సర్వస్వము అంటూ వదరుతున్న ఆ దైత్యేంద్రుని మాటలకు రెండు చెవులు చేతులతో మూసుకుని తల పంకిస్తూ బుద్ధిసాగరుడైన ప్రహ్లాదుడిలా హితబోధ చేశాడు. దైత్యేంద్ర, అలాంటి మాటలు అనవద్దు. ఆమె ఎవరనుకొంటివి? జగజ్జనని, లోకేశ్వరుడు శూలపాణియగు శంకరుని ఇల్లాలు. వంశక్షయానికి దారితీసే ఇలాంటి దుష్టాలోచనలు మానము. ఈమె పరదార, రసాతలంలో పడిపోకు. దుర్మార్గులకే కాదు, సజ్జనులకు కూడా ఇలాంటి దుష్ట సంకల్పం మంచిది కాదు. ఇలాంటి పరదార గ్రహణం నీ విరోధులు చేయుదురుగాక. నీవీ ప్రయత్నాన్ని విరమించుకో. గాధిరాజు విప్రుల ధేనువులను అపహరించిన సైనికులను చూసి పలికిన హితవాక్యాలు నీవు వినలేదా? ఇతరుల మీద చాడీలు చెప్పడం కన్నా మరణించడం మేలు. అబద్ధం చెప్పడం కన్నా నోరు మూసుకుని ఉండడం మంచిది. ఇతరుల భార్యలను కోరడం కన్నా నపుంసకత్వం ఉత్తమం. పరధనాపహరణం కన్నా బిచ్చమెత్తుకోవడం శ్రేష్టం. మోహంతో క్రోధంతో కండ్లు మూసుకుపోయిన ఆ దుష్టుని మీద ఆ హితవచనాలు ఏమీ పని చేయలేకపోయాయి. ఈ స్త్రీ నా విరోధి తల్లి అని అరుస్తూ ఆమె ఉన్నవైపు పరుగు తీశారు. అంతటా ఆ రాక్షసులంతా యంత్రాల నుంచి వెడలిన శిలల్లాగా విజృంభించారు. వార్లను బలపూర్వకంగా వజ్రపాణి అయి నందీశ్వరుడు నివారించాడు. మయుడు తారుడితో పాటు ఆ దైత్యులంతా వజ్రఘాతాలకు తల్లడిల్లి భయంతో పది దిక్కులకు పారిపోయారు. అలా వార్లను మర్దించిన నందిని చూసి కోపంతో అంధకుడు పరిగెతో గట్టిగా ప్రహరించి నేల మీద పడగొట్టెను. నంది మూర్ఛిల్లడం, ఆ దుష్టుడు తన మీదకు రావడం చూసి గౌరి భయంతో నూరు రూపాలు ధరించింది. ఆ స్త్రీల మధ్య ఆ దురాత్ముడు ఆడేనుగుల మధ్య పరుగులు తీసే మదపుటేనుగులాగా గంతులేయసాగాడు. వాళ్ళ మధ్య అసలు గౌరి ఎవరో చూడలేకపోయాడు. అందులో ఆశ్చర్యమేముంది? పుట్టుగుడ్డివాడు, మోహంతో కళ్ళు మూసుకుపోని పోయినవాడు, మదాంధుడు, లోభంతో నిండిపోయినవాడు. ఈ నలుగురు కళ్ళు తెరుచుకున్నప్పటికీ చూడలేరు. అలాగే ఎదుట ఉన్న గౌరిని కూడా ఆ అంధకుడు గుర్తించలేకపోయాడు. గౌరి యొక్క నూరు రూపాలలో విజృంభించిన ఆ దేవీ శక్తులన్నీ వానిపై పడి శస్త్రాస్త్రాలతో మర్దించి నేల పడగొట్టారు. అంధకుడు ఆ విధంగా భూపతితుడు కాగానే శతరూపాలు ధరించిన అంబిక అంతర్ధానమైపోయింది. మట్టి గడిచిన తమ నాయకుడిని చూసి దైత్యదానవ వీరులంతా హాహాకారాలు చేస్తూ యుద్ధానికి తలపడగా గణేశ్వరుడు తన గణాలతో వజ్రం చేతపట్టి కోపించిన ఇంద్రుని వలె ఎదురొడ్డి నిలిచాడు. అలా విజృంభించిన దానవులందరినీ మయునితో సహా పారద్రోలి అంబిక సన్నిధికి వెళ్ళి నమస్కరించాడు. అంతటా గౌరి తన రూపాలన్నింటినీ విసర్జించి, మీరంతా భూలోకంలో స్వేచ్ఛగా తిరుగుతూ మానవుల చేత పూజలు స్వీకరించండి. ఉద్యానవనంలో, అరణ్యాల్లో, వనస్పతుల్లో, వృక్షాల్లో నివసించండి. నిశ్చింతగా శతావర్లుగా విహరించండి అన్నది. ఆ గిరినందిని ఆ దేశాన్ని ఆ దేశాన్ని తలదాల్చి ఆ శతావర్లందరూ ఒకరొకరుగా ఆమెకు ప్రణమిల్లి కిన్నరులంతా తమ్ము కీర్తిస్తుండగా సర్వదిక్కులకు వెళ్ళిపోయారు. ఇంతలో అంధకుడు మూర్ఛ నుండి తేరుకొని చూస్తే అచ్చట గౌరి కనిపించలేదు. తన బలాలన్నీ ఓడిపోయి పారిపోయినట్టు గ్రహించిన ఆ దుష్టుడు కూడా చల్లగా పాతాళానికి చేరుకున్నాడు. అప్పటి నుండి ఆ కామోపహతుడు పగలు తిండి, రాత్రులు నిద్ర మాని గౌరిని స్మరిస్తూ మతిభ్రష్టుడయ్యాడు. మహేశ్వరుని మహావ్రతం. నారదుడిట్లనెను: అంబిక, నంది ఇరువురే అంధకాసురునితో ఏల పోరాడిరి? ఆ సమయాన శంకరుడు ఎచ్చట ఉండెనో పులస్త్యుడిట్లు చెప్పెను. ముని, వెయ్యేండ్లు మోహంలో మునిగినందున అప్పటి నుండి శివుని వీరం వీర్యం క్షీణమై ఆయన తేజస్సును కోల్పోయాడు. తన శరీరంలోని అంగాలలా బలం కోల్పోవడం గమనించిన ఆ శివుడు లెస్సగా ఆలోచించి తపోచర్యకు పూనుకున్నాడు. అలా దీక్షభూని పార్వతిని సమాధానపరిచి నందిని ఆమెకు కాపుగా నియమించి ఆ మహేశ్వరుడు భూమి మీద తిరగసాగాడు. మహాముద్రాకృతిలో మెడను నిలిపి మహాసర్పాల కుండలాలు, కంకణాలు, నడుముకు మానవాస్తికల మేఖలు ధరించి కుడి చేతిలో కపాలం, ఎడమ చేతిలో కమండలం పట్టుకుని ఎక్కడా ఒకరోజు కన్నా ఎక్కువ కాలం ఉండకుండా చెట్ల కింద, గిరుల్లో, సానువుల్లో, నదుల వెంట తిరగడం మొదలుపెట్టాడు. అలా గడ్డలు, కాయలు, నీరు, వాయువు భక్షిస్తూ ముల్లోకాల్లో తొమ్మిది వందల ఏండ్లు పర్యటించాడు. అనంతరం నోటిలో తాంబూల విడం పెట్టుకొని ప్రాణవాయువును నిరోధించి రమణీయమైన హిమవంతం మీద ఒక సమతల ప్రదేశంలో ఆ యతి నిలిచిపోయాడు. అంతటా ఆ తమలపాకులను జటామండలాన్ని చీల్చుకుని ఆ వెలుగులు చిమ్మే పరమేష్టి కపాలం భూమి మీద పడిపోయింది. విడం కింద పడడంతో గిరిశిఖరం బద్దలై అక్కడ సమతల భూమి ఏర్పడి పవిత్రమైన కేదారం అనే తీర్థం ఉద్భవించింది. మహర్షి అంతా ఆ వృషకేతనుడు ఆ తీర్థానికి పాపాలు పోగొట్టి పుణ్యవృద్ధి గావించి మోక్ష సాధకమగినట్లు వరప్రదానం చేశాడు. ఓ తీర్థరాజమా, ఏ మనుజులు ఆరు నెలల కాలం నియమంతో మధుమాంసాదులు ఇతరులు వండిన భోజనాదులు వర్జించి బ్రహ్మచర్యంతో నీ పవిత్ర జలపానం చేస్తూ దీక్ష నరుపుదురో వార్ల హృదయ కమలాల్లో నా లింగం స్థిరంగా ఉంటుంది. ఇది సత్యం. తిరిగి వార్ల బుద్ధి కా పాపకార్యాలకు పోదు. వార్ల పితృదేవతలకు అక్షయ శ్రాద్ధ ఫలం లభిస్తుంది. స్నాన దాన తప హోమ జపాదులు నరించు వార్లకు అక్షయ ఫలం లభిస్తుంది. మృతులకు వారికి తిరిగి పుట్టుక ఉండదు. అలా శివుని చేత వరం పొంది ఆ కేదారం అతి పవిత్ర క్షేత్రమై ఆ త్రినేత్రుని వచనానుసారం మానవులను పవిత్రం గావిస్తూ దేవతలను తృప్తిపరుస్తూ విరాజిల్లుతోంది. ఓం శాంతి శాంతి శాంతి.